హాయ్ అండి, ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండేలాగా హెల్దీ రెసిపీ అనమాట. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా కళాయిలోకి నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మన ఇంట్లో దొరికే మసాలా దినుసులు అంటే బిర్యానీ ఆకు, అలాగే సాజీరా, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి ఇవి వేసేసి ఒకసారి కలపండి. నెక్స్ట్ జీడిపప్పులు కూడా వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కలపండి. ఆ పచ్చి వాసన పోయిన తర్వాత పచ్చిమిర్చి చిలకల్లాగా చేసేసుకోండి, ఒక 3-4 వేసుకోండి. తర్వాత బఠానీ, పచ్చి బఠానీ అనమాట. వీటిని నీట్గా కడిగేసి ఒక చిన్న కప్పు యాడ్ చేశాను. రైస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక నిమిషం పాటు ఆ పచ్చి బఠానీని కూడా కలపండి, ఫ్రై చేయండి. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసేసి కలపండి. ఇప్పుడు బాస్మతి రైస్, ఇవి నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఒక 10-15 నిమిషాల ముందే నానబెట్టండి. నీట్గా కడిగేసి నానబెట్టిన తర్వాత ఆ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. బియ్యం వేసి రైస్ వేసేసి మొత్తం కలిపిన తర్వాత ఇంకా వాటర్ పోసేసుకోవాలి. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ నేను ముందే కొలిచి పెట్టుకున్నాను. వాటర్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఉప్పు కూడా రైస్కి సరిపడినంత యాడ్ చేసుకోండి. ఇంకొకసారి కలిపేసి ప్లేట్ పెట్టి ఒక 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. పిల్లల లంచ్ బాక్స్లోకి బెస్ట్ రెసిపీ అనమాట ఇది. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా అవుతుంది, హెల్త్ కూడా బాగుంటుంది. హెల్తీ, చాలా హెల్దీ రెసిపీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్.